Welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ నేను మష్రూమ్ గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా దీనికోసం అని చెప్పి ఒక కడాయి తీసుకొని అందులో ఒక 4 స్పూన్లు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని తర్వాత మీకు నచ్చినన్ని పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. కొన్ని పచ్చిమిరపకాయలు యాడ్ చేసి తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు, మనకి మరీ షార్ట్గా కాదు అలా కాదని పెద్దగా కాకుండా మీడియంగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని కొంచెం సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మేగడున్న పెరుగు తీసుకొని అందులో ఒక స్పూన్ ధనియాల పౌడర్, అర స్పూన్ వేయించిన జీలకర్ర పౌడర్, 2 స్పూన్ల కారం, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, ఇంకా ఇందులో కసూరి మేతి, అర స్పూన్ షుగర్, ఇంకా సరిపడా సాల్ట్ వేసి ఈ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి బాగా కలపాలి. ఇది కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యే టైంకి దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు ఇందులో నేను మసాలా పేస్ట్ వేస్తున్నాను. ఈ మసాలా పేస్ట్ అంటే ఏం కాదండి, అల్లం, వెల్లుల్లి, ఇంకా లవంగాలు, దాల్చిన చెక్క వీటిని కొంచెం పేస్ట్ చేసి దాన్ని వేసాను. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు టమాటా ప్యూరీ వేసుకోవాలండి. టమాటా ముక్కలన్నా వేసుకోవచ్చు, కానీ ఇలా అయితే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా ఈ టమాటా కూడా పచ్చివాసన పోయిన తర్వాత మీకు నచ్చినట్టు మష్రూమ్స్ని కట్ చేసుకొని మీరు అవన్నీ వేసేసి కొంచెం అంటే కొంచెం వాటర్ వేసి, ఎక్కువ వాటర్ వేయని అవసరం లేదు, ఎందుకంటే మష్రూమ్ నుంచి కూడా ఆల్రెడీ వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. తర్వాత ఒక మ్యాగీ మసాలా పౌడర్ వేసుకున్నాను. ఇందులో ఎక్కువ మసాలా ఫ్లేవర్ అన్నది ఎక్కువ ఉండదు, సాఫ్ట్గానే ఉన్నట్టు ఉంటుంది కాబట్టి ఈ మసాలా వేసేసుకొని కొంచెం వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యే టైంకి దించేయడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొత్తిమీర కంటే కరివేపాకు అయితేనే టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ ట్రై చేసి మీరు కూడా ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు డైలీ వ్లాగ్స్ అన్నది షార్టే కాకుండా లెంత్ వీడియోలు కూడా కావాలంటే కామెంట్ చేయండి. మీకు ఇదే కాకుండా రెసిపీ వీడియోస్ కానీ లేకపోతే స్వీట్స్ కానీ స్టార్టర్ కానీ ఏ వీడియో కావాలన్నా కూడా మీరు నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు చపాతీ చేస్తున్నాను. దీని చపాతీ ఫస్ట్ పల్చగా ఒత్తుకున్న చపాతీని మనం హై ఫ్లేమ్లోనే అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ కొంచెం నూనె అన్నది పైన వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసి వేడి వేడి మష్రూమ్ కర్రీతో తింటే సూపర్ ఉంటుంది.